కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ. కోల్కతాలో లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచారం పట్ల నిరసన, నివాళులు. డాక్టర్లకు రక్షణ కల్పించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్. ఈ నెల ఆగస్టు 9వ తారీఖున పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతాలో వైద్య విద్యార్థిని డ్యూటీలో ఉన్న సమయంలో కొంతమంది అఘాంతకులు సామూహిక అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన సంఘటనకు నిరసనంగా కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ హుసేన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఆర్ఎంపీ మరియు పిఎంపీ డాక్టర్ల బృందం మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ సర్కిల్ సాయిబాబా నగర్లో ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఎండి హుస్సేన్ మాట్లాడుతూ రోజు రోజుకు మహిళలపై కామాంధుల అరాచకాలు పెరిగిపోతున్నాయని, 78వ సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. దిశ, నిర్భయ, ఫోక్సో ఇలా ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ ఎటువంటి రక్షణ లేదని, చట్టాలన్నీ డబ్బున్న వారి చేతుల్లో చుట్టాలుగా మారుతున్నాయని తెలిపారు. తల్లి జన్మనిస్తే డాక్టర్లు పునర్జన్మనిస్తున్నారని, అటువంటి డాక్టర్స్ పై లైంగిక వేధింపులు జరపడం చాలా బాధాకరమన్నారు. నిందితులను తక్షణమే శిక్షించి వైద్యులకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మహిళా ఆర్ఎంపీ డాక్టర్లు మాట్లాడుతూ విద్యార్థులపై, మహిళలపై అత్యాచారానికి పాల్పడిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అత్యాచారం చేసిన నిందితులకు అమ్మాయిలపైన, మహిళలపైన అత్యాచారం చేస్తే ఈ విధంగా శిక్షలు ఉంటాయా అని తెలిసే విధంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కమ్యూనిటీ పారామెడిక్ వెల్ఫేర్ అసోసియేషన్ CPWA రాష్ట్ర కమిటీ తరపు నుంచి ప్రతి ప్రతి జిల్లాలో, మండలాల్లో కూడా గత వారం జరిగిన వెస్ట్ బెంగాల్లో డాక్టర్ మౌమితా గారి మానభంగ హత్యను ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు అన్ని ఓపీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు కూడా అన్ని ఎక్కడెక్కడ మూసేసేసి ఈరోజు ఆమెకు స్వచ్ఛందంగా ఆమె మీద ఏదైతే దమనకాండ జరిగిందో దాన్ని నిరసిస్తూ అన్ని స్వచ్ఛందంగా మేము వాళ్ళు టెర్రరిస్టో, దొంగలో, లంగలో మాకు అర్థం కాదు. అయినా మేము ఎవరికైనా సేవ చేసే వాళ్ళం కాబట్టి మా లాంటి డాక్టర్ల మీద ఇలాంటి అమానుషమైన చర్య చేయడం చాలా సిగ్గు చేటుగా ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఇలాంటి జరగకుండా ప్రభుత్వం గట్టిగా శిక్షించాలి. అలాంటి వ్యక్తులను బహిరంగంగా ఉరి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
आज ये जो रैली निकाली गई है, डॉक्टर वेस्ट बंगाल में जो डॉक्टर थे मौमिता, उनके लिए निकाली गई है। उनके साथ जो हादसा हुआ वो एक का हादसा है, इसके लिए उनको इंसाफ मिलना चाहिए, इसीलिए ये रैली निकाली गई है।
డాక్టర్ మమత గారికి జరిగిన ఈ అవమానాన్ని ఖండించాలని, అలాగే మేము ఆర్ఎంపీలుగా కూడా మహిళా ఆర్ఎంపీలుగా మేము పనిచేస్తున్నాము. అలాగే మేము కూడా ఈ పరిస్థితిలో చాలా భయపడుతున్నాం. ఇలాంటి పరిస్థితి ఎవరికి మరొకరికి రావద్దని, ప్రతి ఒక్క డాక్టర్కి సేఫ్టీ ఉండాలి, ధైర్యంగా బ్రతకాలి అనేసి మేము ఎంతగానో మరి డాక్టర్ మమత గారి విషయంలో చాలా చాలా బాధపడుతున్నాము. ఈ విధంగా నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మా అందరి తరపున నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో ఆర్ఎంపీ మరియు పిఎంపీ డాక్టర్లు సాంబశివరావు, బాలలింగం, షౌకత్, విఘ్నేష్, చక్రధర్, స్వరూప, కరీమునిసా, రాణి, లక్ష్మి, ఆసిఫా తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice.